వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ టుడే అవర్ టాపిక్ ఈజ్ బి ఫార్మ్స్ బి డూ ఫార్మ్స్ సో ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇన్ ఇంగ్లీష్ గ్రామం అండ్ దస్ యూ వాంట్ టు స్పీక్ ఇన్ ఇంగ్లీష్ అండ్ దూ వా లర్న్ ఇంగ్లీష్ సో డెఫినెట్లీ ద హ్యావ్ టు నో అబౌట్ దిస్ టాపిక్ సో ఎవరైతే ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారు ఎవరైతే ఇంగ్లీష్ మాట్లాడాలనుకుంటున్నారో ఈ బి ఫార్మ్స్ అనే టాపిక్ కచ్చితంగా తెలిసి ఉండాలి నేర్చుకోవాలి కొడు ఈ టాపిక్ లో మనం ఏం నేర్చుకుంటామంటే నథింగ్ బట్ హెల్పింగ్ వర్బ్స్ సో మనకి ఆల్రెడీ తెలుసు అంటే ఇవన్నీ కూడా హెల్పింగ్ వర్బ్స్ అట్లానే ప్రొనౌన్స్ మనకు తెలుసు సబ్జెక్ట్ ప్రొనౌన్స్ సబ్జెక్ట్ ప్రొనౌన్స్ తెలుసు ఐవి యు సిఇ అవన్నీ కూడా ప్రొనౌన్స్ సో ఈ టాపిక్ మనకు తెలియాలంటే మనం కొన్ని ముందుగా కొన్ని విషయాలు తెలియాలి ఆ విషయాలు ఏంటంటే ఫస్ట్ వన్ ఈస్ అౌన్ నౌన్ అంటే ఏంటి మనందరికీ తెలుసు స్పాట్స్ ఆఫ్ స్పీచ్ లో ఫస్ట్ వన్ నౌన్ దెర్ఆర్ స్పాట్స్ ఆఫ్ ఇన్ ఇంగ్లీష్ గ్రామర్ ఇన్ దట్ ద ఫస్ట్ వన్ ఈ నౌన్ నౌన్ ఈస్ నేమింగ్ వర్డ్ అంటే ఒక వ్యక్తి పేరు కానీ ప్రదేశం పేరు కానీ ఒక వస్తువు పేరు కానీ తెలియజేసే దాన్ని మనం నౌన్ అంటాం సో నెక్స్ట్ వన్ ప్రొనౌన్ ప్రొనౌన్ అంటే నౌన్ అంటే మనకు కదా ప్రొనౌన్ అంటే ఏంటి ప్రొనౌన్ ఇన్స్టెడ్ ఆఫ్ నౌన్ ఆర్ ఇన్ ప్లేస్ ఆఫ్ ద నౌన్ అంటే బదులుగా నేమ్ కు బదులుగా పేరుకు బదులుగా ఒక వ్యక్తి బదులుగా వాడేదాన్ని ప్రొనౌన్ అంటామండి సో ప్రొనౌన్స్ దిర్ ఆర్ సెవెన్ ప్రొనౌన్స్ ఓకే ఐ మీ యు హి ఇట్ ఇవన్నీ కూడా మనకి ప్రొనౌన్స్ వీటినే మనం సబ్జెక్ట్ ప్రొనౌన్స్ అని కూడా అంటాం సో ఇవి మనకి ఖచ్చితంగా తెలియాలి ఆల్రెడీ మనకు తెలుసు కానీ ఇవి వీటికి మనం ఫంక్షన్ యూజ్ చేసేటప్పుడు ఎక్కడ ఎలా యూజ్ చేస్తాం అనేది ఈ యొక్క వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం సో నెక్స్ట్ వన్ వెరీ వెరీ ఇంపార్టెంట్ సెంటెన్స్ వాట్ ఈస్ సెంటెన్స్ గ్రూప్ ఆఫ్ వర్డ్స్ ఆర్ కాల్ సెంటెన్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి రాము ఈస్ Going to school, even nikodamanke group of words are called sentence. Next one subject, what is subject? Doer of the action, so easy subject, doer of the action. What is object? Receiver of the action, so this is an object. School next verb, action word. ఏదైతే ఆ సెంటెన్స్ లో పని చేస్తుందో సో ఏం చేశాడు రాము ఓయింగ్ వెళ్ళాడు గోయింగ్ టు స్కూల్ దాన్ని యాక్షన్ అంటారు అంటే ఎవరి సెంటెన్స్ కంటెన్స్ సబ్జెక్ట్ ఎవ్రీ సెంటెన్స్ ఎవరి సెంటెన్స్ కంటెన్స్ సబ్జెక్ట్ వర్బ్ అండ్ ఆబ్జెక్ట్ సో ఎవ్ సెంటెన్స్ హీ ఈజ్ సబ్జెక్ట్ రీడింగ్ ఈజ్ ఎ వర్బ్ ఎ బుక్ ఈజ్ ఎ ఆబ్జెక్ట్ అంటే ఒక సెంటెన్స్ లో మనకి ఈ వర్డ్స్ ఉంటాయి మన ఇతరులతో మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా సబ్జెక్ట్ బబ్ ఆబ్జెక్ట్ ఖచ్చితంగా మాట్లాడాలి మనం ఏదైనా అడగాలన్నా ఎవరితోనైనా మాట్లాడాలన్నా ఖచ్చితంగా ఈ విధంగా మనం సెంటెన్స్ ఫ్రేమ్ చేయాలి ఫ్రేమ్ చేసే విధానానికి మనకు కావాల్సిన థింగ్స్ ఇవి నెక్స్ట్ అందులో సింగిల్ అండ్ ఫ్లోరల్

Present to B forms and past B forms next have forms, have forms low, present B forms, so present B forms. This one is past form. Mm Two -hmm. forms. Same present and past. This one is past b forms have forms and do forms okay reach in one a subject dagger a pronoun dagger a forms do forms a forms the singular subject pronouns the first person singular i second person singular you and third person singular he she it what are the third person singulars he she it are called third person singulars next one ఫ్లోరల్ సబ్జెక్ట్ ప్రణామిక్స్ ఫస్ట్ పర్సన్ ఫ్లోరల్ బి సెకండ్ పర్సన్ ఫ్లోరల్స్ యుద్ధం ఫ్లోరల్ దే సో ఇక్కడ మనకి సింగులర్ వర్బ్స్ ఏమున్నాయి సింగిలం సింగిల సింగిలర్ వర్బ్ ఏమున్నాయి అండ్ సింగులర్ సబ్జెక్ట్స్ ఏమున్నాయి సో ఐ ఫస్ట్ పర్సన్ సింగిల్ అండ్ హీ సిట్ మనకి పర్సన్ సింగిలర్స్ పర్సన్ సింగిలర్స్ వీటికి మనం ప్రెజెంట్ టెన్స్ లో ఈజ్ యూజ్ చేస్తాం అలాగే యూజ్ చేస్తాం ఇక్కడ మనం యూజ్ చేస్తాం అలాగే యూజ్ చేస్తాం Next, time. we you then are you just them? All right, just. And the past tense law, I think. Past I then I. He see it was you just now. You, we, they. Was you just now? All. C, C it two forms. Does it just some remaining I, we, you, they do you just do you just. For all subjects in did you from, for all subjects? Had you just first tense. So each an important ఎప్పుడు ఏ తో ఏ సబ్జెక్ట్ని యూజ్ చేస్తాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ ఇప్పుడు మనం క్లియర్ గా రాసాం ఫస్ట్ పర్సన్ ఐ హమ్ సెకండ్ పర్సన్ థర్డ్ పర్సన్ ఒకసారి అబ్జర్వ్ చేయండి క్లియర్ గా ప్రాక్టీస్ చేయండి చాలా ఇంపార్టెంట్ As have I have you have he seed has, do do florence you we they have and do in past uniforms forms supermanant explain is only Austin's law for all subjects. For all subjects, just them. For all subjects, it is just. I was, and he said was, we were, Remaining all. డే అవర్ టాపిక్ ఇంపార్టెంట్ మీరు అందరూ దీన్ని నేర్చుకోవాలి అండ్ గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు ఒక అతను ఓకే హీ అనే ఒక అతను మనం మాట్లాడేటప్పుడు హీ హ్యాస్ అని అనాలి హీ డజ్ అనాలి హీ డూ అనకూడదు హీ హావ్ అని అనకూడదు సో ఆ సబ్జెక్ట్స్ ని हेलिंग वर् मन मालाते मन की इंगटिकल को कंपारटेंट अंड थैंक यू वेरी मच वाच मई वीडियो अंड यू हेव सबस्क्रैब इट अट इफ यू लाइक me सपोर्ट मी more videos thank you